నెల్లూరు జిల్లా జానపద డప్పు కళాకారుల సంఘం నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ తల్లు సీనయ్య గారి ఆధ్వర్యంలో ఇచ్చేసి కలెక్టర్కి అర్జీ సమర్పించుకోవడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గం పరిధినందు సుమారు ఐదు వందల డప్పు కళాకారుల కుటుంబాలు నివసిస్తున్నాయని, అందులో అందరికీ వివాహాలు జరిగి వారి కుటుంబాలు పెరగడం వల్ల వారికి ఇల్లు స్థలాలు సరిపోవడం లేదని, కావున నెల్లూరు రూరల్ పరిధిలోని కొత్తూరు నుండి ఆమంచర్ల లోపు ఎక్కడైనా డప్పు కళాకారులు కాలనీ ఏర్పాటు చేసి వారికి ఇళ్ల స్థలాలు మంజూరు చేసి వారి అభ్యున్నతికి తోడ్పడాల్సిందిగా గౌరవనీయులైన జిల్లా కలెక్టర్కి తగు సిఫారసు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఆనందరావు, నిజామాబాద్ జిల్లా సెక్రటరీ జిల్లా సెక్రటరీ తల్లు సీనయ్య, అధ్యక్షులు కల్వేటి వెంకటేశ్వర్లు, ఎన్ చలపతి పాల్గొని కలెక్టర్కి అర్జీ సమర్పించి అనంతరం మీడియాతో మాట్లాడారు.
జానపద డప్పు జానపద కళావేదిక జిల్లా గౌరవ అధ్యక్షుడిని. గతంలో మేము ఇద్దరు ఎమ్మెల్యేలు కలిసాం. ఈ డప్పు కళాకారులకి నివసించడానికి ఇల్లు లేదని అవస్థలు ఒకే ఒకే ఫ్యామిలీలో ఫ్యామిలీ ఎదిగిన తర్వాత నాలుగైదు మంది తయారయ్యారు. ఒక ఇంట్లో ఆరు డప్పులు ఆరు డప్పులతో పనిచేస్తున్నారు, ఒకే ఇంట్లో నివసిస్తున్నారు. దానివల్ల రూరల్ ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని ఇద్దరు కలిశారు. వాళ్ళిద్దరు లెటర్ ఇచ్చేసి కలెక్టర్ గారికి కలెక్టర్ గారి దగ్గర కలవమన్నారు. కలెక్టర్ గారిని కలిసాము. ఈరోజు కలెక్టర్ గారు స్పందించారు. మీకు అనుకూలమైన చోటు మీరు ఆన్లైన్లో చేయండి, నేను ఖచ్చితంగా మీకు ఇళ్ళ ఇళ్ల ప్లాట్లు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు.
నా పేరు తల్లు సేనయ్య, జానపద డప్పు కళాకారుల సంఘం జిల్లా సెక్రటరీని. ఈరోజు డప్పు కళ పురాతనమైన కళ. ఈరోజు ఉన్నటువంటి అన్ని సంగీత వాయిద్యాలకి తండ్రి లాంటి కళ డప్పు కళ. ఈ డప్పులో నుంచి పుట్టినటువంటి వాయిద్యాలు అనేక రకాలు వాయిద్యాలు ఉన్నాయి. కానీ డప్పు కళాకారులు మాత్రం ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా ఇప్పుడు కూడా ఇదే ఎక్కడ అక్కడే ఉన్నారు. ఈరోజు జానపద డప్పు కళాకారుల సంఘం ఆధ్వర్యంలో ఈ డప్పునే జీవనాధారంగా నమ్ముకొని జీవించేటటువంటి డప్పు కళాకారులకి సరైనటువంటి ఇళ్ళు ఇళ్ల స్థలాలు లేక, గట్టిళ్ళు లేక, ఒక కుటుంబంలోనే నలుగురు ఐదుగురు ఉంటే ఆ నలుగురు ఐదుగురు ఒకే ఇంట్లో ఉంటూ జీవనం సాగిస్తూ ఉన్నారు. అందుకని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారికి ఒక లెటరు ఇచ్చాము. అయ్యా, మాకు పంతొమ్మిది వందల తొంభైలో మన జిల్లా కలెక్టర్ కె రాజు గారు ఉన్నప్పుడు ఆయన కళాకారులను గుర్తించి బుజబుజ నెల్లూరులో కళాకారులు కాలనీ అని ఇళ్ల స్థలాలు ఇచ్చి కళాకారులు గట్టి ఇళ్ళు కట్టించినటువంటి సందర్భం ఉంది మన జిల్లాలో. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి డప్పు కళాకారులకి ఒక దగ్గర ఎక్కడైనా ఒక దగ్గర డప్పు వృత్తిని నమ్ముకున్నటువంటి డప్పు కళాకారులకి అందరికీ ఒక్క దగ్గర ఇళ్ల స్థలాలు ఇచ్చి వాళ్ళకి గట్టిళ్ళు కట్టిస్తే మేము ఆ ప్రాంతంలో నివసించేదానికి బాగుంటుందని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గౌరవ శ్రీధర్ రెడ్డి గారికి ఇచ్చాము. ఆయన కలెక్టర్ గారికి లెటరు ఇచ్చాడు, ఇచ్చేసి రమ్మని చెప్పాడు. ఆ లెటర్ తీసుకొచ్చి ఈరోజు కలెక్టర్ గారికి ఇచ్చాము. కలెక్టర్ గారు కూడా చాలా స్పందించినారు. ఖచ్చితంగా మీకు న్యాయం జరిగేటట్టు మేము చూస్తాము. ఒకే దగ్గర ఈ ఐదు వందల మంది కళా కళాకారులకి ఒకే దగ్గర ఇళ్ల స్థలాలు ఇచ్చి గట్టిళ్ళు కట్టించేటటువంటి ఏర్పాటు చేస్తామని కూడా కలెక్టర్ గారు మాకు హామీ ఇచ్చారు. కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి మేము ఒకటే కోరుకుంటున్నాం, మేము ఈ డప్పు కళని జీవనాధారంగా చేసుకొని తిరణాలు కానీ, రాజకీయ ఉత్సవాలు కానీ, అమ్మవారు ఉత్సవాలు కానీ, ఊరేగింపులు కానీ, ఏ కార్యక్రమం కూడా ఈ డప్పు కళాకారులు నిత్యం ఈ కళను నమ్ముకొని పనిచేస్తున్నటువంటి డప్పు కళాకారులకి మీ ద్వారా మాకు న్యాయం చేయాలని చేస్తే మేము జీవితాంతం మేము ఒక మంచి స్థానాన్ని సంపాదించిన వాళ్ళు అవుతామని మీ ద్వారా మేము తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.